హాయ్ అండి, welcome to my channel. Brahmamudi serial promo చూద్దాము. కావ్య వాళ్ళ అత్తయ్య మావయ్య కోసమని ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ని రెడీ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రాజు వచ్చి, ఏ కావ్య, ఇంకా ఎంతసేపు ఈ సర్ప్రైజ్ గిఫ్ట్ తయారు చేస్తూ ఉంటావు, పద ఇక వెళ్దాము అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విని కావ్య, నా సర్ప్రైజ్ గిఫ్ట్ కోసం తర్వాత కానీ మీరేమైనా తయారు చేశారా అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని రాజేమో కావ్యని చాలా దగ్గరగా తీసుకుని, ఏ కావ్య, మనకు కూడా ఇలాగే మళ్ళీ పెళ్ళి జరిగితే చాలా బాగుండేది కదా, మన పెళ్ళి ఏదో కంగారుగా హడావిడిగా ఎవరికి ఇష్టం లేనట్లుగా జరిగిపోయింది. మళ్ళీ మనం పెళ్ళి చేసుకొని ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు ఆశీర్వాదం తీసుకుంటే చాలా బాగుంటుంది కదా అని అంటూ ఉంటాడు. ఇంకా దాంతో కావ్య రాజు వైపు అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇంకా రాజేమో, అవును అప్పుడైతే అందరికీ ఇష్టపడినట్లుగా మనకి కూడా ఇష్టమైనట్లుగా మళ్ళీ మనకి పెళ్లి చేసుకోవాలని నాకు చాలా ఆశగా ఉంది తెలుసా. అలాగే జీలకర్ర బెల్లం పెట్టి మళ్ళీ బిందెలో ఉంగరాలు వేసి ఆ ఆటలు ఆడితే ఎంత థ్రిల్గా ఉంటుందో అని అంటూ ఊహించుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని కావ్య, అబ్బో ఎక్కువగానే ఉన్నాయే కోరికలు అని అంటూ ఉంటుంది. ఇంకా దాంతో రాజ్ మాత్రం, అవును ఆ థ్రిల్నెస్ కోసం నేను కూడా ఎదురు చూస్తున్నాను, మళ్ళీ మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం కళావతి అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య రాజ్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇంతలో రాహుల్ కంపెనీకి వెళ్ళి అక్కడ ఉన్న ఒక ఫైల్ని చూస్తూ ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ పిఏని పిలుస్తూ ఉంటాడు. ఏంటిది, ఆర్ అనే కంపెనీ పేరు మీద ఉంది అంటే ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని వాళ్ళ పిఏ వచ్చి, ఆర్ అనే కంపెనీ మీద కొత్త కంపెనీని రెడీ చేశారు రాజ్ సార్, ఇప్పుడు ఆ కంపెనీయే చాలా పెద్ద ఎత్తుకు ఎదగబోతుంది, ఆ కంపెనీ మీద ఫోకస్ చేస్తున్నారు అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విని రాహులేమో, అబ్బో వీడు చాలా పెద్ద ప్లానే వేశాడే, ఈ ప్లాన్ని ఎలాగైనా సరే నేనే తిప్పికొట్టాలి అని చాలా కోపంగా రాజ్ని తలుచుకుంటూ ఉంటాడు. ఎలాగైనా సరే వీళ్ళకి గట్టి దెబ్బే తగిలేలా చెయ్యాలి అని రాహుల్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఆ ఫైల్ వైపు అలానే చూస్తూ ఉంటాడు.